భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ వద్ద పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆదివారం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్తో కలిసి ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. రైతులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించుకోవాలి అని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. ప్రభుత్వం ధాన్యానికి మద్దతు ధరతో పాటు క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇస్తుంది అని తెలిపారు. దళారులను నమ్మితే రైతులు మోసపోతారని ఈ కార్యక్రమంలో Bethampudi society chairman Lakkireni Surender Rao, ADA Lal Chand, AO Annapurna, society కార్యదర్శి పొన్నోజు ప్రేమాచారి, సొసైటీ డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అట్లానే సభాధ్యక్షులు శ్రీ లక్ష్మీ సురేంద్రరావు గారిని కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అట్లానే సభాధ్యక్షులు శ్రీ లక్ష్మీ సురేంద్రరావు గారిని కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ప్రత్యేక అతిథి అయినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారైనటువంటి శ్రీ జితేష్ వి పాటిల్ గారిని కూడా ప్రత్యేకంగా, అట్లానే మరియు మండల రెవెన్యూ తహసీల్దార్ గారైనటువంటి శ్రీమతి మేడం నాగభవాని గారిని, అట్లానే మరి డివిజనల్ వ్యవసాయ అధికారి అయినటువంటి శ్రీ లాల్ చంద్ సార్ గారిని అందరినీ కూడా వేదికని అలంకరించి, అట్లానే మరి మండల వ్యవసాయ అట్లానే సంఘ డైరెక్టర్లు అయినటువంటి ఖమ్మం శ్రీనివాస్ చౌదరి గారిని, జై కృష్ణార్జునరావు గారిని, మరి బాలాజీ గారిని, రావు గారిని, ఇరుపా విజయ్ గారిని, ఏలూరు కోటేశ్వరరావు గారిని, కొంచెం బానోతు ఇస్తారి గారిని, చీమల లక్ష్మీనారాయణ గారిని, మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ రాంబాబు గారిని, మార్కెట్ కమిటీ డైరెక్టర్ అయినటువంటి
శాసనసభ్యులు కనకయ్య గారిని అడిగే విషయం, బైఫర్కేషన్లో 4 సొసైటీలు చేయడం జరిగింది సార్. ఒకటి బేతంపూడి వ్యవసాయ సొసైటీ, గొల్లపల్లి సొసైటీ, కోయగూడెం బోర్డు. ఇవి డిస్టెన్స్ కూడా చాలా 20-24 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తూ ఉంది సరౌండింగ్. వాటికి ప్లేస్ ఒకటి గతంలో మీకు అప్లై చేస్తున్నా, ఆర్సీఐ దేనికి ఆర్సీఐ పంపించారు ఈసీఓ గారు. బోర్డులో ప్లేస్ అయితే అవైలబుల్ ఉంది, అట్లే గంగారంలో కూడా అవైలబుల్ ఉంది. బొమ్మనపల్లిలోనే రెవెన్యూ మొత్తం రెవెన్యూ భూమి ఉండేసరికి ఎవరు కూడా రైతులు ముందుకు రావట్లేదు ఇవ్వడానికి. అదొకటి మీ ద్వారా చేస్తే వచ్చే కొత్త సొసైటీస్కి భవిష్యత్తు ఉంటుంది. రైతాంగం సొసైటీ ద్వారా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
టేకులపల్లి మండల కేంద్రంలోని ఈ వరి కొనుగోలు కేంద్రానికి మొదలుపెట్టిన గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, ఇక్కడ మన సొసైటీ చైర్పర్సన్ గారికి, అధికారులందరికీ మరియు ఇక్కడ వచ్చిన విలేకరులందరికీ నా నమస్కారం. 500 రూపాయల క్వింటల్కి బోనస్ వల్ల మన రైతులకి చాలా మేలు జరుగుతుంది. ఈ ఫైన్ వెరైటీ రైతులు ఎవరైనా పండించారో వాళ్ళకి మేము కోరుతున్నాము, ఇక్కడ సెంటర్ దగ్గర నాణ్యత ఉన్న అన్ని వసతులు ఇక్కడ కల్పించడం జరుగుతుంది. తప్పకుండా మీకు మంచి రేటు పేమెంట్ కూడా మీ అకౌంట్లోకి ఖాతాకి జమ అవ్వడం జరుగుతుంది. నా విజ్ఞప్తి అందరు రైతులకి ఏముందంటే, మీరు తప్పకుండా ఇక్కడ ఈ సౌకర్యాలు వాడుకుంటూ ఎఫెక్టివ్ అచీవ్ అవ్వండి. ఎక్కడైనా ఎవరికైనా మాట విని మీరు డైరెక్ట్గా మిల్ దగ్గర తీసుకుపోతే అక్కడ 2-3 కిలోలు ఎక్కువ అవన్నీ చేయడం, అవన్నీ అట్లాంటి విషయాలకి మనము ఎటువంటి వీలు లేకుండా చేయాలి. ఎందుకంటే అలవాటు పడ్డారంటే అది రైతులకే నష్టం అవుతుంది. కాబట్టి ఇక్కడ మన అధికారులు ఉన్నారు, మీకు సౌకర్యం కల్పిస్తారు. ప్యాడీ క్లీనర్స్ ఉన్నాయి, డ్రయర్స్ ఉన్నాయి, టార్పలిన్ ఉంది, మంచి నీడ ఉంది. రైతులు మంచిగా ఇక్కడ ఈ సౌకర్యాలు వాడుకుంటూ సొసైటీ చేసిన ఏర్పాట్లు వాడుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. రెండో మాట ఏంటంటే, ఇప్పుడే మన చైర్పర్సన్ గారు చెప్పారు, సొసైటీస్కి మన దగ్గర ఉన్న భూములు అక్కడ చూసుకొని గోడౌన్స్ కూడా మనం ఏర్పాటు చేయడానికి మన ఉమ్మడి జిల్లా నుంచే గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళతో సమన్వయం చేసుకొని మనం ఎట్లా సొసైటీస్ బాగుపడాలో, దాని ద్వారా రైతు బాగుపడాలో దాని గురించి కూడా ఆలోచన చేద్దాం. ఓన్లీ వ్యవసాయ సొసైటీ అంటే ఓన్లీ ఇది మన వరి కొనుగోలు కాకుండా ఇంకా అన్ని రంగాల్లో కూడా సొసైటీస్కి మేము గైడ్ చేస్తాము. మన పశు సంవర్ధక శాఖ, ఇంకా మన చేప పెంపకం శాఖ, ఇంకా హార్టికల్చర్, వీళ్ళందరి సమన్వయంతో రైతులకు ఎట్లా మేలు జరగవచ్చు అని సొసైటీస్కి గైడ్ చేసుకుంటూ కూడా మేము ముందుకు పోతాము. తప్పకుండా ఎమ్మెల్యే గారు దీనికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మన ఇల్లందు టేకులపల్లి మండలాల్లో మంచి రికార్డ్ బ్రేకింగ్ మనం ఫలితాలు సాధిస్తాం. Thank you.
జిల్లా కలెక్టర్ గారు, అట్లే మరి పిఎస్ఎస్ చైర్మన్ గారు, అగ్రికల్చర్ అధికారులు, ఏడీఓ గారు, ఈఓ గారు, ఏఓ గారు, మిగతా అధికారులు, రైతులు, రైతు సోదరులు, పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతాంగానికి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలతో పాటు అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవాలనే గొప్ప లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో రైతుకి ఏదైతే హామీ ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా ముందుకు సాగుతూ ఉంది. తప్పకుండా రైతులందరినీ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు తీసుకొని వాళ్ళకి రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా, అదేవిధంగా మరి ఈ బోనస్ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయటం గతంలో ప్రభుత్వం చూసుకోవాలి. అప్పుడు రైతు బంధు పేరుతో మరి ఎకరానికి 10,000 ఇచ్చే కార్యక్రమం ఉండే. ఈరోజు ఎకరానికి 12,000 రైతు భరోసా ఇస్తూ బోనస్ ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా ప్రవేశపెట్టింది. మరి ఈ జిల్లాలో మరి ఈ ప్రాంతంలో ఎల్లంగి నియోజకవర్గంలో మొన్న కూడా ఎల్లంగి మండలంలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అక్కడ కూడా 70-75 లక్షల రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా 70 లక్షల రూపాయలతో 71 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపేర్ చేసుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వమే ప్రజలకి రైతులకి ఉపయోగపడే విధంగా సంక్షేమ పథకాలతో పాటు రైతులు కాపాడే బాధ్యత తీసుకున్నటువంటి ప్రభుత్వమే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. వారి ప్రభుత్వంలో రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు గొప్ప. తప్పకుండా రైతు సోదరులు కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆశీర్వదించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం. ధన్యవాదాలు.
Thank you. వాళ్ళకి లోన్ చేస్తే మీ దగ్గర పెస్టిసైడ్ ఉందా? మీరు మంచిగా తెస్తే సొసైటీ ఒక వేదిక అలా ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే వేరే వాళ్ళు ఎంటర్ అవుతున్నారు. సో సొసైటీస్కి ఇల్లందు, టేకులపల్లి.
ఫెర్టిలైజరు ఒక 5 కోట్ల వ్యాపారం సార్.
అదే
పెస్టిసైడ్స్ కూడా 1 క్రోర్.
అవును,
పెస్టిసైడ్స్ వచ్చిన తర్వాత, షాప్ పెట్టిన తర్వాత కంట్రోల్ వచ్చింది మొత్తం మండలంలో. అన్ని షాపులు ఒక నియంత్రణ అనేది ఏర్పడింది.
మీరు అన్ని సొసైటీస్ ఒకసారి ఎమ్మెల్యే సార్తో మీటింగ్ పెట్టండి. మనము అదే ఈ ఫర్టిలైజర్, వరి.